నమస్తే, NK24 TV వార్తల్లోకి స్వాగతం. నేను మీ శ్రీనివాస్. ఏదైతే మరి ఏప్రిల్ మాసం ప్రారంభం అవ్వగానే మహనీయుల జయంతి వర్ధంతులు ఎక్కువగా ఉన్నటువంటి నెల ఏదైనా ఉంది అంటే అది ఏప్రిల్. ఏప్రిల్ నెలలో మరి నిన్న 11వ రోజు, మరి 11వ తేదీన మరి మహాత్మా జ్యోతిబారావు పూలే తను మన దేశంలో ఉన్నటువంటి అణగారిన వర్గాల ప్రజలకు కావచ్చు, ఉన్నతమైనటువంటి వర్గాల స్త్రీల యొక్క మరి విద్య అందరికీ ఉండాలి, మహిళలకు కూడా, మన స్త్రీలకు కూడా మరి విద్యా హక్కు అనేది ఉండాలి అనే ఉద్దేశంతో తన భార్యకు అక్షరాలు ఓనమాలు నేర్పించుకొని పిల్లల్ని కూడా కనకుండా ఈ సమాజానికి సేవ చేసి ప్రతి ఒక్కరూ తన జీవితంలో ఉన్నటువంటి చీకటి తొలగిపోవాలంటే ఎంతో కొంత అక్షర జ్ఞానం అవసరమనే ఉద్దేశంతో ఎన్నో పాఠశాలలు స్థాపించి మరి తన భార్యకు కూడా తనే స్వయంగా గురువుగా నిలిచి అక్షరాలు నేర్పించి ఇద్దరు కలిసి సమాజాన్ని చైతన్యం చేసి మరి చదువు ముఖ్యంగా మహిళలకు అవసరం అని చెప్పేసి మరి తన భార్యని చదివిపించుకొని బయట పాఠశాలలు ఏర్పాటు చేసి మరి చదివిపించినటువంటి ఘనత మరి జ్యోతిబారావు పూలేకు ఉన్నది. సావిత్రిబాయి పూలే మొట్టమొదటి భారతదేశానికి సంబంధించినటువంటి ఏదైతే ఉపాధ్యాయురాలుగా మరి తనను కొనియాడుతూ ఉంటాం. కాబట్టి ఈ సందర్భంగా మంచిర్యాల జిల్లా nennel మండల కేంద్రంలో సమతా సైనిక్ దళ్ స్టేట్ వైస్ ప్రెసిడెంట్ మరియు సిద్ధార్థ ఫౌండేషన్ మరి అధ్యక్షులు మరి సిద్ధార్థ రామూర్తి మరియు నేతకాని మహార్ సంక్షేమ సంఘం మరి జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ జాడి రాజ్ కుమార్ ఆధ్వర్యంలో రెడ్ క్రాస్ సొసైటీ మరి సహకారంతో nennel మండలం మరి ఆవడం సంబంధించినటువంటి అక్కడ గంగారం గ్రామ పంచాయతీలో మరి అక్కడైతే రక్తదాన శిబిరం అయితే ఏర్పాటు చేసి ఏదైతే గర్భిణీ స్త్రీలకు కావచ్చు, అత్యవసర పరిస్థితుల్లో కావచ్చు, ఒక సికిల్ సెల్ సంబంధించినటువంటి వ్యాధిగ్రస్తుల చిన్నారుల కోసం మరి ఆ బ్లడ్ డొనేషన్ చేయడానికి ముందుకు వచ్చిన ఆ టీంకి అయితే ముందుగా అభినందనలు. ఎందుకంటే ఈ రోజు చాలా మంది కూడా ఆసుపత్రికి వెళ్ళిన వెంటనే బ్లడ్ కావాలనేటువంటి సందర్భంలో మనకు డాక్టర్ చెప్తా ఉంటారు. అలాంటి వాళ్ళ ఆ టైంలో ఎవరిని అడగాలో తెలియదు, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. అలాంటి వారికి ఎంతో ఉపయోగపడుతున్న ఉద్దేశంతో మరి బ్లడ్ డొనేషన్ క్యాంప్ అయితే మరి గంగారంలో ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి మరి చాలా మంది బ్లడ్ ఇవ్వడానికి ముందుకు వచ్చిన ఆ యువకులకైతే మరి ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాం. ఏదైతే ఇలాంటి సామాజిక కార్యక్రమాలు చేయడం వలన ప్రజల్లో ఎంతో మరి చైతన్యమై ఒకవైపు మహనీయుల యొక్క ఆశయాల వైపు మరి వెళ్ళాలని చెప్పేసి వారి యొక్క సందేశాన్ని కూడా ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానికంగా ఉన్నటువంటి నాయకులు మరి ఆ రెడ్ క్రాస్ సొసైటీ సిబ్బంది చాలా మంది అయితే పాల్గొన్నారు.